Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది తమిళనాడులో గల పాతాళ శంభు మురుగన్ ఆలయం. అసలు ఈ ఆలయ విశిష్టత ఏమిటి మరియు ఈ దేవాలయంలో పూజ జరిపించడం వలన గ్రహ దోషాలు, సర్వదోషాలు నిజంగానే తొలగిపోతాయా? ఇక్కడి కరుంగళి మాల అదృష్టం కలిగిస్తుందా? అది ఎందుకంత ప్రత్యేకమైనది? ఇంకా ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లా రామలింగంపట్టి గ్రామంలో కలదు. ఈ ఆలయం మన వరంగల్ నుండి పదకొండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాతాళ శంభు మురుగన్ దేవాలయానికి వెళ్ళడానికి దిండిగల్ రైల్వే స్టేషన్కు ట్రైన్ సదుపాయాలు రెండు తెలుగు రాష్ట్రాల నుండి కలవు. మరియు దిండిగల్ బస్ స్టేషన్ నుండి రామలింగంపట్టి గ్రామానికి ప్రతి ఇరవై నిమిషాలకు బస్సు సౌకర్యం కలదు. ఈ దేవాలయం వెయ్యి సంవత్సరాల పురాతనమైనదిగా భక్తుల నమ్మకం. మరియు ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన మురుగన్ కొలువై ఉన్నాడు.
வேலவா அனுதினமும்
ఈ గుడి చుట్టూ పశ్చిమ కనుమలు మరియు పళని కొండలలోని దేవర్మలై కొండ ఉంటుంది. పచ్చని ప్రకృతి, ఆహ్లాద వాతావరణం ఈ ఆలయం సొంతం.
காத்தருள்வாய் சரவண
సాధారణంగా తమిళుల ఆరాధ్య దైవమైన మురుగన్ ఆలయాలు కొండలలో ఉంటాయి. కానీ ఈ ఆలయం భూగర్భంలోని గుహలో ఉంటుంది. స్థానికులు ఈ గుడిని చిన్న తిరుచెందూరుగా పిలుచుకుంటారు. రాగితో చేసిన మూర్తి కొలువైన ఈ దేవాలయం భూమికి పదహారు అడుగుల దిగువన ఉంటుంది.
சரவண பவகுஹ வேலவா அனுதினமும்
ఇతిహాసాల ప్రకారం అగస్త్యముని యొక్క శిష్యుడైన సిద్ధర్ భోగర్ పళని ఆలయంలో నవపాషాణాలతో తయారు చేసిన బాలకుమరన్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించెను. దానివల్ల భక్తుల ఆరోగ్యం బాగుపడుతుందనే విశ్వాసం. అదేవిధంగా భోగర్కు తిరుకోవులర్ సిద్ధర్ అనే శిష్యుడు ఉండెను. అతడు భోగర్ యొక్క మరొక అవతారంగా ప్రజలు నమ్మేవారు. ఆ తిరుకోవిలర్ సిద్ధర్ ఈ రామలింగంపట్టి పాతాళ శంభుమురుగన్ దేవాలయంలో మురుగన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజించెను. ఈ ఆలయం పేరు పొందిన పరిహార స్థలం. ఇచ్చట తమ జాతక చక్రాలలోని గ్రహ దోషాలను ప్రజలు తొలగించుకుందురు. తిరుకోవిలర్ సిద్ధర్ పంచధాతువులు అయిన బంగారం, వెండి, రాగి, ఇనుము, సీసం ఉపయోగించి ఒకటిన్నర అడుగుల ఎత్తు ఉన్న మురుగన్ విగ్రహాన్ని చేసి ప్రతిష్ఠించెను.
అది భూగర్భ గుహలోని ఆలయంలో శరీరం గట్టిపడడానికి ప్రతిరోజు అభిషేకం చేయబడేది. కొన్ని వందల సంవత్సరాల తర్వాత సిద్ధర్ యొక్క కాలం ముగిశాక రామనాథపురం రాజ్యాధినేత అయిన భాస్కర సేతుపతి యొక్క అనుయాయుడు అయిన గంధమారన్ ఈ ఆలయం యొక్క విశిష్టతను గుర్తించి ఆలయానికి ధూప దీప నైవేద్యాలకు ఏర్పాటు చేసెను. ఆ తరువాత కాలక్రమేణా భక్తులు అందరూ కలిసి నూతన ఆలయం నిర్మించి కుంభాభిషేకం నిర్వహించిరి. తూర్పు అభిముఖంగా ఉన్న ఆలయం ఎదురుగా మనకు క్షేత్రపాలకుడైన సంగి కరుప్ప స్వామి యొక్క పదిహేను అడుగుల విగ్రహం కనిపిస్తుంది. మండపం ఎదురుగా వినాయకుడు దర్శనమిస్తారు. ఆ తర్వాత అర్ధమండపంలో మనకు తూర్పు అభిముఖంగా కాలభైరవుడు కనిపిస్తాడు. అక్కడి నుండి మనల్ని పద్దెనిమిది మెట్లు పదహారు అడుగుల లోతులో గల గర్భగుడికి తీసుకువెళ్తాయి. ఆ గర్భగుడిలో మనకు పాతాళ శంభుమురుగన్ స్వామి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో మనం శివుణ్ణి జలకందేశ్వరునిగా దర్శించవచ్చు. ఈ ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే విభూతికి ఎన్నో మహిమలు ఉంటాయని నమ్మకం. ఈ ఆలయం సర్వదోష నివారణ స్థలంగా పేరొందింది. ఈ ఆలయంలో స్వామిని పూజించడం వలన గురు, శుక్ర, శని, రాహు మరియు కేతు యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయని నమ్మకం. ఈ ఆలయంలో నల్లమల చెట్టు నుండి చేసిన కరుంగలి మాల దొరుకుతుంది. ఇక్కడ స్వామివారి వద్ద నలభై రోజులు పూజించిన కరుంగలి మాల కొని ధరిస్తే కుజదోషాలు తొలగి వృత్తి వ్యాపారములలో కలిసి వస్తుందని ప్రముఖులు మరియు ప్రజల విశ్వాసం. కరుంగలి మాల ధరించడం వలన మానసిక ప్రశాంతత చేకూరుతుంది. భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి సంతానం, ఆశీర్వాదం, సిరి సంపదలు మరియు ధైర్యం కలిగించాలని పాతాళ శంభు మురుగన్ను కోరుకుంటారు. ఈ ఆలయంలో శంగలి మరియు కరుంగలి అనే రెండు మాలలు అమ్ముతారు. అవి వేరువేరు రేట్లలో పదమూడు వందల నుంచి పదిహేను వందల మధ్య వివిధ సైజులలో దేవస్థానం వారు మాత్రమే అమ్ముతారు.
కరుంగళి మాల ధరించడం వలన నెగటివిటీ తగ్గి పాజిటివ్ ఆలోచనలు కలిగి అదృష్టం కలుగుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలోని పాతాళ శంభు మురుగన్ స్వామి కోసం ప్రఖ్యాత మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఇళయరాజా గారు ఐదు పాటలు కంపోజ్ చేశారు. అనేక మంది సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఈ స్వామి ఆశీస్సులతో కరుంగళి మాల ధరించి మానసిక ప్రశాంతత, అదృష్టం పొందారనడం మనం చూడవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించగలరు. Please like, share and subscribe.